కార్ లవర్స్ కి మన Kothagudem లో కాకతీయ టయోటా షోరూమ్ అయితే వచ్చింది. కిందకు వచ్చి Cycle అయితే ఇక్కడ పెట్టేశాను. కంపల్సరీ వీల్ అలైన్మెంట్ అనేది చేయించాలి. హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రస్తుతం నేనైతే Kothagudem వెళ్తున్నా. ఎందుకు ఏందనేది మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూడగానే మీకు అర్థమైంది అనుకుంటున్నా. మన Cycle నేను మళ్ళీ మన Ride ఎక్కడ ఆగిపోయిందో అక్కడ నుంచి అయితే మేము స్టా స్టార్ట్ చేస్తున్నాము. మన Ride బెల్లంపల్లి సిటీ ఎంట్రన్స్ లో ఆగిపోయింది. Asifabad కి మన Cycle అయితే నేను Navatha Transport లో పంపిస్తున్నా. ప్రస్తుతానికి నేను Navatha Transport దగ్గరికి అయితే వెళ్తున్నా. మన Cycle చూడండి, లాస్ట్ టైం మన Navatha Transport నుంచి ఎలా తీసుకొచ్చామో ఈసారి కూడా అలాగే నేనైతే Cycle ని మళ్ళీ కార్ లో అదే పొజిషన్ లో అయితే నేను తీసుకెళ్తున్నాను. ఆడికెళ్ళి దాని పేపర్ ప్రాసెసింగ్ మొత్తం చేయించి Asifabad అయితే Cycle పంపించాలి. ఆ ఇంకోటి ఏంటంటే ఈ కారు కూడా చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి. ఈ రిపేర్ అంటే వీల్ అరేంజ్మెంట్ చేయించాలి, అది కూడా చేపిద్దాము. ఫస్ట్ మనం చేసే పని ఇప్పుడు ఏంటంటే ఈ వ్లాగ్ లో ఫస్ట్ Cycle వచ్చేసి Navatha Transport కి అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇంకో కొన్ని రోజుల్లో మన All India Bicycle Ride మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలాగే కంటిన్యూగా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మన Kothagudem పట్టణ ప్రజలకి మంచి శుభవార్త. కార్ లవర్స్ కి మన Kothagudem లో కాకతీయ టయోటా షోరూమ్ అయితే వచ్చింది. ఎక్కడంటే నా ముందు కనిపిస్తుంది కదా రాయల్ ఓక్, రాయల్ ఓక్ కిందే కాకతీయ టయోటా. ఇది కొద్ది కొద్ది రోజుల్లో ఇదైతే ఓపెన్ అవుతుంది. ఇదే కాకతీయ టయోటా, ఇది కొద్ది రోజుల్లో ఓపెన్ అవుతుంది. కార్ లవర్స్ అందరికి ఎక్కువ అందరికి ఇష్టమైన కార్ ఏంటంటే నాకు తెలిసిన వరకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి టయోటా కార్లు చాలా ఇష్టం. Innova car, Innova Crysta, Innova Hycross అని ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చింది హైబ్రిడ్ హై క్రాస్. ఆ బండి ఇంకా సూపర్ ఉంది. ఆ కార్ లవర్స్ కి అయితే ఇది మంచి అవకాశం అనుకుంటున్నా. ఎవరెవరికి ఇన్నోవా క్రిస్టా కార్లు, ఇన్నోవా కార్లు కావాలనుకుంటే మన కొత్తలో కూడా ఈసారి మనము పర్చేస్ చేసుకోవచ్చు. Cycle అయితే మళ్ళీ దింపాలి, ఇది ఒక టాస్క్. లోపట ఇరుక్కుంటది. చిన్నగా చిన్నగా ఆగా ఆగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒకసారి కింద ఇప్పుడు స్ట్రైట్ స్ట్రైట్ ఇది స్ట్రైట్ ఇది అలా అలాగే కిందకు వచ్చి మన సైకిల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇవన్నీ పార్సల్స్ వచ్చినాయి అన్న వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఇలాగే మనం కూడా ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి పంపిస్తే ఇక్కడ నుంచి Asifabad వెళ్ళే వెళ్ళే వరకు ఎన్ని రోజులు పడుతుంది మేడం Asifabad వెళ్ళే వరకు? బిల్డింగ్ ప్రాసెస్ అంతా జరుగుతుంది. అంటే దీనికి ఒక పేపర్ వర్క్ ఉంటుంది. ఆ పేపర్ వర్క్ ఇదేంటంటే ఆ రిసిప్ట్ మళ్ళీ మనము తీసుకుంటాం కదా ఆడ, ఈ రిసిప్ట్ చూపిస్తేనే మనకు ఆడ వాళ్ళు Cycle అనేది ఇవ్వడం జరుగుతుంది. సైకిల్కి అయితే లేబుల్ అతికిస్తున్నారు. ఆడికి వెళ్ళిన తర్వాత Parcel వైజ్ కదా, ఈ లేబుల్ వైజ్గా మనకి Cycle Asifabad వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇక్కడ పేరు వస్తుంది. సీరియల్ నెంబరా మేడం అది? Okay okay. ఆ సైడ్ కూడా మొన్న ఒక పేరు రాశారు, ఈ సైడ్ మన Kothagudem నుంచి వెళ్తుంది కాబట్టి ఇది Asifabad అని చెప్పి గుర్తు. సైకిల్ని అయితే ఇక్కడ పెట్టేశాను, కనిపిస్తుంది కదా స్టిక్కర్ లేబుల్స్ Asifabad అని చెప్పి. ఇప్పుడే ఒక Parcel Van అయితే వచ్చింది, పంపిస్తే దీంట్లో అయితే పంపించేస్తారంట. ఒక త్రీ ఫోర్ డేస్లో వెళ్ళిపోతుంది. మన Cycle అయితే ఆడిచ్చేసి వచ్చా. ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది అంట Navatha Transport. ప్రస్తుతానికి ఇది స్లిప్ స్లిప్ నా దగ్గరే ఉంది. స్లిప్ మనము చూపించాలి ఆడికి వెళ్ళిన తర్వాత. నేను ఆల్రెడీ చెప్పాను నాకు ప్రాసెస్ జరిగేటప్పుడు. లాస్ట్ టైం మనము Cycle ఎలా తీసుకున్నామో సేమ్ ఇప్పుడు కూడా ఇదే ప్రాసెస్. లాస్ట్ టైం ఏంటంటే నేను ఇంకా Parcel చేసేది మీకు చూపించలే. ఇప్పుడు ఏంటంటే మొత్తం మీకు తెలియాలి అంత ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏందని చెప్పి ఈ ఈ పేపరు ప్లస్ ఆడ తీసుకునేటప్పుడు ఒక ఆధార్ కార్డు చూపించేస్తే వాళ్ళు మనల్ని మనకైతే వాళ్ళ Cycle అయితే ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను ఇలానే మన కారు రైల్వే స్టేషన్లో పెట్టేసి చిన్న బజార్కి వెళ్ళాలి, చిన్న పని ఉంది. ఆ పని చూసుకొని తర్వాత కారు అరేంజ్మెంట్ చేపించడానికి వెళ్దాము. ఈవినింగ్ టైము ట్రాఫిక్ కొంచెం హెవీ ఉంది మన Kothagudem లో. రైల్వే స్టేషన్లో కార్ పార్కింగ్ చేసేసా. నేను ఇక్కడ కార్ పార్కింగ్ ఏం చేసిందంటే బజార్కి వెళ్తానా, బజార్లో కొన్ని సామాన్లు కొన్నట్టు ఉన్నాయి. ఒక్కొక్కరు అయితే మన Kothagudem లో పెద్ద పెద్ద రైడర్లే ఉన్నారు. దుమ్మ చాలే దుమ్మ చాలే అన్నట్టు సందుగుందు నుంచి బోనిస్తున్నారు వెహికల్స్. ఇంకోటి ఏంటంటే పోస్ట్ ఆఫీస్ దగ్గర మళ్ళీ బస్ స్టాండ్ దగ్గర ఒక్కొక్కసారి సిగ్నల్ పెట్టట్లే, ఏమైందో ఏమోలే కానీ ఏమైనా వైర్ కనెక్షన్ ప్రాబ్లం ఉందేమో తెలియదులే కానీ సిగ్నల్స్ పెట్టట్లే. అందుకు దానివల్ల రైడర్స్ అంటే టూ వీలర్స్ వాళ్ళు కొంచెం ర్యాష్గా డ్రైవింగ్ చేస్తున్నారు Kothagudem లో. మనకి ఇది Bhadradri Kothagudem డిస్టిక్ అయ్యింది. ఎక్కడెక్కడ వాళ్ళు చాలా మంది ఇక్కడ నివసించడానికి చాలా మంది వస్తున్నారు, మైగ్రేషన్ అయ్యి వస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే సింగరేణి ఉంది కదా, దానికోసం ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మళ్ళీ ఇది విజయవాడ హైవే ప్లస్ రెండు మూడు స్టేట్లకు కనెక్ట్ అయ్యే రోడ్డు ఇది Kothagudem భద్రాచలం. అందుకని ఇది కరెక్ట్ సెంటర్ పాయింట్ ఇది. చాలా మంది ఎక్కువ ఇక్కడే ఉండడానికి ఇష్టపడతారు.
ఆ లెఫ్ట్ సైడ్ లో ఒకటి పోలో వోక్స్ వేగనార్ అయితే చూడండి, దాని బీట్ మాత్రం మామూలు రావట్లే. ఏదో మనకి Ninja bike, Kawasaki B M W bike sound ఎలా వస్తుందో ఆ సౌండ్ వస్తుంది మంచిగా బూమ్ అని. ఇదే వెహికల్, ఇదే వెహికల్ భలేగుంది, మంచి సౌండ్ వస్తుంది. కార్ వీల్ అలైన్మెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇలా రైట్ సైడ్ ఉంది. అయితే ఇక్కడ యూటర్న్ తీసుకుంటే సెట్ అవుతుందిలే, కానీ మళ్ళీ రాంగ్ రూట్ అవుతుంది కొంచెం, ఒక ఫిఫ్టీ మీటర్సే. అయితే ముందు నుంచి మనం యూటర్న్ తీసుకొని వద్దాము. ఇగో ఇదే బ్రిడ్జ్ స్టోన్ అని చెప్పి ఇగో ఇటు నా రైట్ సైడ్ లో ఉంది. మనం అలా ముందు నుంచి తిప్పుకొని వద్దాము. ఇలా ఇక్కడ నుంచి యూటర్న్ చేసుకొని ఆ పని చేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే నాన్న కూడా రాలే, ఇప్పుడు నాకు ఇచ్చేసిండు నాన్న చేపిమని చెప్పి, చేపియకపోతే బాగోదు. మళ్ళీ ఏమైతుందంటే హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్ మీద వెళ్ళినప్పుడు కొంచెం షేక్ అవుతుంది. ఎవడయ్యా వీడు, హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్ మీద కార్ వెళ్ళేటప్పుడు హైవే మీద లైట్గా షేక్ అవుతుంది హ్యాండిల్. ఈ పని చేయించుకున్నాం అనుకో వన్ థర్టీ వన్ ఫార్టీకి వెళ్ళినా ఏం కాదు, షేక్ అవ్వదు. ఓకే వచ్చేసినాం, ఎక్కిద్దాం పైకి. ఇక్కడ బ్రిడ్జ్టౌన్లో ఇనోవా వీల్ అరేంజ్మెంట్ అంటే చేయట్లేదంట, ఇక్కడ చేయట్లేదని చెప్పి ఎంఆర్ఎఫ్ కాడికి అయితే వెళ్తున్నా. ఇక్కడ వీళ్ళు తీసేసి పాల్వంచలో పెట్టారంట. ఫస్ట్ మనం కంపల్సరీ వీల్ అలైన్మెంట్ అనేది చేయించాలి. అయితే పక్కకి ఇక్కడ ఎంఆర్ఎఫ్ అని ఇంకోటి ఉంది వీల్ అలైన్మెంట్, ఆడికి వెళ్దాము. ఆడ చేస్తా అంటే చేపిద్దాము, లేకపోతే పాల్వంచ పాల్వంచ వెళ్ళాల్సి వస్తుంది. ఇది మ్యాండేటరీ, ఎందుకంటే ఎంత స్పీడ్ వెళ్ళినా హ్యాండిల్ షేక్ అవ్వకపోతే మంచి పికప్లో ఉంటుంది కారు. అదే హ్యాండిల్ షేక్ అయింది అనుకో కొంచెం డౌన్ అవుతుంది, పికప్ అనేది ఉండదు. ఇక్కడే మళ్ళీ మనకి సాయిబాబా టెంపుల్ ఉంది కదా, ప్రతిసారి ప్రతి గురువారం సాయిబాబా టెంపుల్కి వస్తా. దాని ముందే ఎంఆర్ఎఫ్ వీల్ అలైన్మెంట్ ఉంది. లోపల ఒక కార్ వీల్ అలైన్మెంట్ అయితే జరుగుతుంది. ఇది అయిన తర్వాత మన వెహికల్ ఇందాక నుంచి వీల్ అలైన్మెంట్ వీల్ అలైన్మెంట్ అని చెప్పిన కదా, వీల్ అలైన్మెంట్ ఈ వీటిని టార్గెట్ అంటారు. ఈ టార్గెట్ని ఫోర్ వీల్స్కి ఫిక్స్ చేసేసి ముందు ఒక సిస్టమ్ కనిపిస్తుంది కదా, సిస్టంలో మనకి ఈ టైర్లు స్ట్రైట్ ఉందా బెండ్ ఉందా అనేది మనకి దాంట్లో కనిపిస్తుంది. మళ్ళీ ఏమైనా బెండ్ ఉంటే కొంచెం హ్యాండిల్ అనేది షేక్ అవుతుంది. చూడండి లోపల సిస్టంలో కనిపిస్తుంది కదా, స్టీరింగ్ ఎలా తిరుగుతుంది ఏందనేది మొత్తం కనిపిస్తుంది. మనకి లెఫ్ట్ సైడ్ వీల్ ఎలా ఉన్నాయి, రైట్ సైడ్ వీల్స్ ఎలా ఉన్నాయి, ఆ సైడ్ ఫ్రంట్ ఇది ఇది కనిపిస్తుందా, ఇది గ్రీన్ మార్క్, ఇది కరెక్ట్గా ఉంది. ఈ మూడు కొంచెం బెండ్ అయి ఉన్నాయి, రెడ్ మార్క్ కనిపిస్తుంది కదా. ఈ ఇప్పుడు ఆ మూడు సెట్ చేయాలి. లోపల చూడండి ఎంత వర్క్ జరుగుతుందో. వీల్స్ బెండ్ ఉన్నాయి కదా, తగులుతుందా? ఓకే, స్లిప్ అవుతుంది. లోపట స్టీరింగ్కి రాడ్లు ఉంటాయి కదా, ఆ రాడ్లు అన్న సెట్ చేస్తాడు అంతా. కొంచెం రిస్క్ వ్యవహారమే ఇది. కనబడడానికి ఏదో కారు పైనుంచి మంచిగా కనబడుతుందిలే కానీ కారును మెయింటైన్ చేయాలన్నా ఈ కారు చూసుకోవాలన్నా కొంచెం మెయింటెనెన్స్ వాసిపోతుంది అందరిది. అన్న అయితే ఒకసారి టెస్ట్ డ్రైవ్కి అయితే వెళ్తాడు, వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది. వీల్ అలైన్మెంట్ వర్క్ కూడా కంప్లీట్ అయ్యింది. అసలు రెండు మూడు వీల్ అలైన్మెంట్ కాడికి అయితే వెళ్ళాను, వాళ్ళైతే ఇన్నోవా అది లేదు లేదు అని చెప్పారు, సర్వీస్ సెంటర్కి వెళ్ళాలని చెప్పారు. అయితే పాల్వంచలో ఉందని చెప్పిన కదా, పాల్వంచ ఇంత దూరం వెళ్ళడం ఎందుకని చెప్పి ఎంఆర్ఎఫ్ దగ్గరికి వెళ్ళా, ఇక్కడ మనకి సాయిబాబా టెంపుల్ దగ్గర అని చెప్పిన కదా నేను. అయితే వాళ్ళేమో షోరూమ్కి కాల్ చేసి కనుక్కున్నారు, అవుతుంది కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, ఆ సెట్టింగ్స్ చూసుకుంటే అవుతుంది అని చెప్పారు. ఆ సెట్టింగ్స్ చేసి మన వీల్స్ అన్ని చేసేసరికి ఇప్పుడు టైం ఈ టైం అయింది. టైం ఎగ్జాక్ట్గా సెవెన్ అవుతుంది, కనిపిస్తుంది కదా, సెవెన్ ఎయిట్ అవుతుంది టైము. నేను ఆడికి వెళ్ళేసరికి five fifty five something six అయ్యింది. వన్ అవర్ పట్టింది ఆడ మొత్తం వర్క్ కంప్లీట్ అవ్వడానికి, వీల్ అలైన్మెంట్ వీల్ అలైన్మెంట్ చేయించడానికి. ఈ పని అయిపోయింది, మన Cycle వర్క్ కూడా అయిపోయింది. మన Cycle ఇంకో ఫోర్ ఫైవ్ డేస్లో Asifabad అయితే రీచ్ అవుతుంది. అక్కడ నుంచి మన Ride అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా ఈసారి మన Ride సక్సెస్ఫుల్ గా మంచిగా అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. ఏందో తెలియదులే కానీ వెళ్ళిన వన్ వీక్ సెవెన్ డేస్కే చిన్న ఇన్సిడెంట్ జరిగింది. Cycle కి ఏమీ అవ్వకపోతే మేమైతే Ride స్టార్ట్ చేసేటోళ్ళం, అక్కడ నుంచి కంటిన్యూ అయ్యేటోళ్ళం. కానీ రాజుబ్రో Cycle మధ్యాహ్నం అంటే టూ పార్ట్స్కి డివైడ్ అయ్యేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. దానివల్ల మేము Cycle Ride అనేది ఆపేసాము. ఇప్పుడు ఏంటంటే రాజుబ్రో కూడా కొత్త Cycle కొనేసిండు. ఆల్రెడీ తన ఛానల్లో ఆ కొత్త Cycle కొన్నది అన్బాక్సింగ్ వీడియో ఉంది, వీలుంటే వెళ్ళి చూడండి మీరు. కొత్త Cycle కొన్నాడు. Ride స్టార్ట్ చేస్తాము. Asifabad నుంచి కంటిన్యూ వీడియోలు వస్తాయి. ఎక్కడ ఆగిపోయామో అక్కడ నుంచే మన Ride అయితే కంటిన్యూ అవుతాయి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. నేనైతే మిమ్మల్ని డిసప్పాయింట్ చేసిందని నేను అనుకుంటాను. నేను కూడా చాలా బాధపడ్డా, ఎందుకంటే Ride All India Ride అనుకున్నాము కానీ ఇలా బిస్కెట్ అయ్యింది. నాకు కూడా కొన్ని రోజులు కొంచెం బాధ అనిపించింది, కానీ తప్పదు, కొన్ని కొన్నిసార్లు మన చేతిలో ఏం లేదు కదా, అలా జరిగింది. మేమైతే ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ ఇంకో వన్ వీక్ లో స్టార్ట్ చేస్తా ఉన్నాము. ఇప్పటి వరకు మేము ఇంటికి వచ్చి ఇవాళ డేట్ వచ్చేసి పద్దెనిమిదో తారీఖు, ఇరవై రోజులు అవుతుంది ఫ్రెండ్స్ మేము ఇంటికి వచ్చి. హైదరాబాద్ నుంచి తీసుకునేసరికి పన్నెండు రోజులు పట్టింది. రాజుబ్రేలు తీసుకొచ్చింది Cycle హైదరాబాద్ నుంచి. మళ్ళీ చిన్న చిన్న కార్యక్రమాలు అన్ని సెటప్ చేసుకోవడము, మళ్ళీ వాళ్ళ నా Cycle ఇవాళ నేను Transport చేశాను. ఇంకో వన్ వీక్ లో మన Cycle అయితే Asifabad రీచ్ అవుతుంది. ఇవన్నీ చూసుకునేసరికి ఇన్ని రోజులు అయితే పట్టింది. ఎప్పుడు మేము ఆసిఫా Asifabad నుంచి నాకు ఎప్పుడు కాల్ వస్తుందో Cycle రీచ్ అయిందని చెప్పి నెక్స్ట్ డేనే మనం స్టార్ట్ అయిపోదాము రైడింగ్ కి. కంటిన్యూగా అయితే మీరు చూడండి. నేను ఇప్పుడు హౌసింగ్ బోర్డు దాటేశాను. ఇది మన బృందావనం కాలనీ. ఈ రోజు లాగైతే ఇలా తీసైతే నేను పెడుతున్నాను, తప్పకుండా కంటిన్యూగా చూడండి.
ఎవరో మాత్రం సర్రని వెళ్తాడు. ఈ ఫోర్ లైన్ ఎప్పుడు అయ్యిందో అసలు, టూ వీలర్ వాళ్ళు ఆగట్లే, ఫోర్ వీలర్ వాళ్ళు ఆగట్లే, ఈ లారీలు బస్సులు ఫుల్ స్పీడ్కి వెళ్తున్నాయి ఈ హైవే మీద. అప్పట్లో మేము మా ఇంటికాడ నుంచి Kothagudem వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ పట్టేదే. ఇప్పుడు మా ఊరు నుంచి Kothagudem వెళ్ళడానికి కరెక్ట్ పది నిమిషాలు, పదే పది నిమిషాలు మేము Kothagudem రీచ్ అవుతున్నాం. ఎందుకంటే అప్పుడు ఏంటంటే ఇలా టూ లైనే ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇటు టూ అటు టూ ఫోర్ లైన్ అయ్యేసరికి దేనికి దానికి డివైడ్ కాబట్టి ఫుల్ స్పీడ్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం నేను ఫ్లైఓవర్ మీద ఉన్న లైట్ సెట్టింగ్ ఎంత బాగుంది. ఈ ఫ్లైఓవర్ వీడియో నేను నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశా, మంచి వీడియో ఉంది. నా ఇన్స్టాగ్రామ్ వెళ్ళి చూడండి, Bhadradri Kurrodu, దాన్ని కూడా ఫాలో చేయండి మన ఐడిని, ఇన్స్టాగ్రామ్ ఐడిని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడ నుంచి క్లోజ్ చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.